రామచంద్రుడితడు రఘువీరుడు, కామిత ఫలములీయగలిగెనే ఇందరికీ. రామచంద్రుడితడు రఘువీరుడు. గౌతము భార్యాపాలిటి కామధేనువితడు, ఘాతల కౌశికు పాలి కల్పవృక్షము. సీతాదేవి పాలి చింతామణి ఈతడు, ఈతడు దాసుల పాలి ఇహ పరదైవము. రామచంద్రుడితడు రఘువీరుడు. పరగ సుగ్రీవు పాలి పరమ బంధువితడు, సరి హనుమంతు పాలి సామ్రాజ్యము. నిరతి విభీషణుని పాలి నిధానము ఈతడు, గరిమ జనకు పాలి ఘనపారిజాతము. రామచంద్రుడితడు రఘువీరుడు. తలప శబరి పాలి తత్వపు రహస్యము, అలరి గుహ్ని పాలి ఆదిమూలము. కలరన్న వారి పాలి కన్నులెదుటి మూరితి, వెలయ శ్రీ వెంకటాద్రి విభుడీతడు. రామచంద్రుడితడు రఘువీరుడు. కామిత ఫలములీయ కలిగెనే ఇందరికీ. రామచంద్రుడితడు రఘువీరుడు. ఓం నమో వెంకటేశాయ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ప్రియా హిందూ బంధువులరా, అందరికీ ఈ దేశ శ్రేయస్సుని, ఈ ధర్మ ఉన్నతత్వాన్ని కోరుకునే ప్రతి ఒక్కరికి కూడా నూతన వికారీనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అందరికీ కూడా.
మనం ఉగాది చేసుకోవడంలో ఉన్న ఔచిత్యం జనవరి ఒకటి చేసుకోవడంలో లేదు. ఎందుకు అంటే వాతావరణంలో మార్పులు వచ్చినప్పుడు మనం పండుగ చేసుకుంటాం. ఒక సంక్రాంతి కానీ, ఒక శివరాత్రి కానీ, ఒక ఉగాది కానీ, ఒక కృష్ణాష్టమి కానీ, ఒక శ్రీరామనవమి కానీ ప్రతీది కూడా కాలానికి అనుగుణంగా చేసుకుంటాం. ఏదో మన మైండ్ చెప్పినట్టు కాకుండా. మరి ఉగాది జరుపుకోవడంలో యొక్క ఔచిత్యం ఏమిటంటే కాలం యొక్క మార్పు మనం గమనించవచ్చు. డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి, జనవరి ఒకటి ఉదయం తేడా ఏం కనపడదు కాలంలో. కానీ ఉగాది వచ్చే సమయానికి మార్పు మనం గమనించవచ్చు. చెట్లు ఈ గ్రీష్మ ఋతువు ప్రవేశించే ముందటి కాలం కాబట్టి ఇవన్నీ కూడా ఆకులు రాలి కొత్త ఆకులతో ఒక కొత్త ధనాన్ని సంతరించుకుని మనందరికీ కూడా ఆహ్లాదాన్ని పంచుతుంది. ఇలా కాలంలో వచ్చిన మార్పు ద్వారా మనం ఈ కాలం మనకి ఏమేమి తీసుకొస్తుంది తెలియదు. అది మంచి కావచ్చు, చెడు కావచ్చు, సన్మానం కావచ్చు, అవమానం కావచ్చు. అన్నిటినీ కూడా కలగలిపి స్వీకరించే బుద్ధి మనకు కలగాలని షడ్రుచులతో పులుపు, తీపి, కారము, ఈ షడ్రుచులతో మనం చేదు, వగరు ఇలాంటి ఇత్యాది ఆరు రకాల రుచులు కూడా కలిపినటువంటి ఉగాది పచ్చడి మనం స్వీకరిస్తాం. తదనుగుణంగా జీవితంలో ఎటువంటి స్థితి అయినప్పటికీ సమంగా స్వీకరించగలిగేటువంటి బుద్ధిని మనం కలిగి ఉంటాం. అలాగే ఉగాది కొత్త బట్టలు వేసుకోవడం, దేవాలయానికి వెళ్ళడం, గోసేవ చేయడం, ఏదైనా ఒక కొత్త కార్యం ప్రారంభించడం, లేదు ఏదైనా ఒక నిలిపేసిన దాన్ని మళ్ళీ పునఃప్రారంభించడం, లేదు ఒక పుస్తకాన్ని పఠించడం ప్రారంభించడం, ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడానికి మనకు అనువైనటువంటిది. మరి ఈ సంవత్సరం వికారినామ సంవత్సరం. ఈ అరవై సంవత్సరాలు మనకి తిరిగి మళ్ళీ కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంటాయి. ఈ అరవై సంవత్సరాలకి ఎందుకు పేర్లు వచ్చినాయి ఇదంతా కూడా మీరు ఇంతకుముందు మనం చెప్పుకున్నాం.
మరి ఈ వికారినామ సంవత్సరం మనలో ఉన్నటువంటి అన్ని వికారాలని తొలగించి భగవంతుడికి దగ్గర చేసేటువంటి స్థితిని, మనస్థితిని మనకు కలగజేయాలని కోరుకుంటున్నాం. దాంతోపాటు మనం అందరం కూడా ఆరోగ్యం మీద మనం మంచి దృష్టి పెట్టాలి. శారీరకంగా బాగుంటేనే మానసికంగా బాగుంటాం, ఆధ్యాత్మికంగా ఎదగగలుగుతాం. సో అందువలన ఈ మధ్యకాలంలో మనం ప్రాచుర్యాన్ని బాగా పొందినటువంటి మన సనాతన ప్రకృతికి దగ్గరగా ఉండేటువంటి విధానాలతో ముఖ్యంగా ఈ కషాయాలు స్వీకరించడం ద్వారా మనలో ఉండేటువంటి శారీరక వికారాలను పోగొట్టేటువంటి విధానాన్ని ప్రకృతి సిద్ధంగా మనందరికీ కూడా నేర్పిస్తూ ఉన్నారు ఖాదర్ వలి గారు. మనం ఆ యొక్క విధానంలో ఈ ఆంగ్ల విధానాలని పూర్తిగా విడిచిపెట్టే స్థితి మనకు రావాలి. ఈ ఆంగ్ల మందులు కానీ ఆంగ్ల పద్ధతులు కానీ ఇవన్నీ మన మీద రుద్దపడ్డాయి. సుశ్రుతుడు, చరకుడు ఇటువంటి గొప్ప గొప్ప మహామహులు, ధన్వంతరి భగవంతుడే వచ్చాడు. ఇటువంటి గొప్ప గొప్ప వాళ్ళు మనకి ఆయుర్వేదాన్ని ఇచ్చి ఆరోగ్యం ఎలా చూసుకోవాలో చెప్పారు. అయితే మనం నెమ్మదిగా ఈ విధానానికి దూరమై ప్రతిదానికి ఆ ట్యాబ్లెట్ ఈ ట్యాబ్లెట్ అని వేసుకుంటూ శరీరాన్ని మనం చాలా నాశనం చేసుకున్నాం. మన తాత ముత్తాతలు ఎవరికీ తెలియని కొత్త కొత్త రోగాలన్నీ కూడా ఈ నలభై యాభై కాల యాభై ఏళ్ళలో బాగా విజృంభించింది. అందువలన ఈ ఉగాది మనం ఆరోగ్యం మీద దృష్టి పెట్టి ఆధ్యాత్మికంగా ఎదిగే ప్రయత్నం చేద్దాం. ఈ రోజు నుంచి ఎవరైతే భగవద్గీత చదవడం లేదో మొదలుపెట్టండి, ఎవరైతే ఆపేశారో మళ్ళీ పునఃప్రారంభించండి. మనలో ఉన్నటువంటి శారీరక వికారాల్ని, మానసిక వికారాల్ని కూడా మనం తొలగించుకుని భగవంతుడికి నచ్చే విధంగా, ఆయన మెచ్చే విధంగా మన జీవితాన్ని కొనసాగిద్దాం. ఆ విధంగా మానవ జన్మని చరితార్థం చేసుకుందాం. మీరు గమనిస్తే మీకు అర్థమవుతుంది, అమ్మ అని తెలుగులో, మా అని హిందీలో, ఇలా వారి వారి ప్రాంతీయ భాషల్లోనే అమ్మని పిలిచేటువంటి స్థితి నుంచి ప్రతివాడు హాయ్ మామ్, హాయ్ డాడ్ అనేటువంటి స్థితికి మనం లాక్కురాబడ్డాం. వాన వాన వల్లప్ప అనేటువంటి స్థితి నుంచి రెయిన్ రెయిన్ గో అవే అనేటువంటి స్థితికి పోబడ్డాం.
మరి ఎన్నో మంచి మంచి పిల్లలకి ఉయ్యాల్లో ఉన్నప్పటి నుంచి పాడేటువంటి అన్నమయ్య కీర్తనలు, జో అచ్యుతానంద ఇలాంటివన్నీ పక్కకు పోయి సినిమా పాటలు పాడుకునే స్థితికి తేబడ్డాం. శారీరకంగా వీక్ అయ్యాం, మానసికంగా మనం బలహీనపడ్డాం, ఆధ్యాత్మికంగా కూడా మనం ఏమి గట్టిగా లేం. ఇది ఆధ్యాత్మికమైనటువంటి పుణ్యభూమి అయినప్పటికీ కూడా ఇతర మతాల దాడులు, ఈ సో లౌకికవాదం పేరుతో దాడులు, సో మన ధర్మాన్ని కుంటుపరిచేలా, పాడు చేసేలా, మనమే హేళన చేసుకునేలాగా తయారు చేశారు. కాబట్టి మన ధర్మం శరీరం, మనస్సు, ఆత్మ. మనం త్రికరణాలతో ఈ మూడింటిపై దృష్టి పెట్టి ఉగాదిని, కొత్త సంవత్సరం, ఇదే నూతనమైనటువంటి రో యుగానికి ప్రారంభమైనటువంటి రోజు కాబట్టి వీలున్నంత మట్టికి ముగ్గురిని మర్చిపోకూడదని మా పెద్దవాళ్ళు చెప్పారు. మాతృభూమి, మాతృమూర్తి, మాతృభాష, మూడింటిని మర్చిపోకండి. మరి మనం మన యొక్క జీవనంలో మనం అలా ఇరుక్కున్నాం. ప్రతిదానికి పరభాషా వ్యామోహంతో పర అనేది మనకి ఒక నిత్యకృత్యంలో భాగంగా చేసుకున్నాం. వీలున్నంత మట్టికి మనం మన యొక్క సనాతనమైనటువంటి విధానంలో జీవించాలి. ఆధునాతనమైనటువంటి వాటిని కూడా ధర్మరక్షణ కోసం, ధర్మ అవలంబన కోసం మనం వాడడం ద్వారా భగవంతుడి యొక్క మెప్పును మనం పొందగలం. అందువలన మనం మన ధర్మాన్ని పాటించాలి. పాటించాలంటే మనం ఏమన్నా తెలుసుకోవాలి, తెలుసుకోవాలంటే చదవాలి లేదా వినాలి. ఇంకొక సూచన, మీ అందరూ కూడా ఈ రోజు నుంచి శ్రీరామనవమి ఇంకెన్నో రోజులు లేదు. ఈరోజు నా వాక్కు రామచంద్రమూర్తిని కీర్తించడం ద్వారానే నా మౌనాన్ని విడిచిపెట్టాలని అనుకున్నాను. అందుకే ఒక కీర్తన పాడగలిగాను. మీరందరూ కూడా ఈ సంవత్సరం మీ పిల్లలకి ఒకటో రెండో ఇంకా ఎక్కువ అన్నమయ్య కీర్తన నేర్పించండి. రెండోది భగవద్గీత పన్నెండో అధ్యాయం మర్చిపోకండి. ఈ రెండు విషయాలు గుర్తుపెట్టుకుంటారని, గ్రహించిన దాన్ని ఆచరిస్తారని, ఆచరించి ఆనందాన్ని పొందుతారని, ఆరోగ్యకరమైనటువంటి ఆధ్యాత్మను ఆధ్యాత్మిక జీవితాన్ని పొందుతారని, ఈ వికారినామ సంవత్సరం మీకు ఎన్నో శుభాలను తీసుకొస్తుందని, ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క కృపని మీకు ప్రసాదిస్తుందని కోరుకుంటున్నాను. నమో వెంకటేశ. గోవిందా గోవింద.